18,000 రూపాయలు అంగన్వాడీలకు ప్రభుత్వం ఇస్తానన్న 18,000 రూపాయలు చేయాలి. పర్మనెంట్ cpm సౌకర్యం ఇవ్వాలి. రిటైర్మెంట్ సౌకర్యం గ్రాడ్యుటీ చట్టం ప్రకారం, గ్రాడ్యుటీ చట్టం ప్రకారం, గ్రాడ్యుటీ చట్టం ప్రకారం CITU, CITU. ఈరోజు తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ CITU ఆధ్వర్యంలో అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా 48 గంటల నిరసన దీక్ష చేపడతా ఉన్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిన్న మండల కేంద్రాల్లో ఈ నిరసన దీక్ష చేశాం. ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలు మొత్తం ఈరోజు టీచర్లు, హెల్పర్లు, ప్రమోషన్ పొందినటువంటి టీచర్స్ అందరూ కూడా వచ్చి ఈ నిరసన దీక్ష చేపడతా ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అంగన్వాడీలకు 18,000 రూపాయల జీతం పెంచుతానని చెప్పింది. కానీ చెప్పటమే తప్ప అనేక పోరాటాలు చేసినప్పటికి కూడా వేతనాలు పెంచకపోగా అనేక పని భారాలు మోపుతున్నారు. అంతేకాదు, ఐసిడిఎస్ నిర్వీర్యం చేసేటువంటి అనేక పథకాలు ఈ ఐసిడిఎస్లో చొప్పిస్తున్నారు. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే ఉందో పిఎం శ్రీ పథకాన్ని ప్రవేశపెట్టాలని చూస్తుంది. అంతేకాదు, మొబైల్ సెంటర్ను ప్రవేశపెట్టాలని చూస్తుంది. నూతన ఎడ్యుకేషన్ పాలసీని ప్రవేశపెట్టాలని చూస్తుంది. ఈ నూతన ఎడ్యుకేషన్ పాలసీని జూన్ నెల నుండి అమలు చేద్దామని చూస్తుంది. ఈ నూతన ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా ఇప్పటి వరకు అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రీ స్కూల్ పిల్లలను ప్రైమరీ పాఠశాలకు పంపిస్తారట. అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్న ప్రీ స్కూల్ పిల్లలు ప్రైమరీ పాఠశాలకు పంపించిన తర్వాత ఐసిడిఎస్ లక్ష్యం నెరవేరుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఏదైతే పౌష్టిక ఆహారం లోపౌష్టికంగా ఉంది కాబట్టి అది పెంపొందించడం కోసమే ఐసిడిఎస్ను ఏర్పాటు చేశారు. కానీ ఈరోజు మీరు తీసుకొచ్చేటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కనుక ప్రవేశపెడితే ఐసిడిఎస్ఏ మొత్తం నిర్వీర్యం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, గర్భిణీ స్త్రీలు ఉన్నారో, బాలంతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సరైనటువంటి ఆహారం అందదు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్, Congress గవర్నమెంట్ కూడా ఏవైతే ఉందో ఇప్పుడు పిఎం శ్రీ పథకాన్ని కానీ, నూతన ఎడ్యుకేషన్ పాలసీని కానీ, అట్లాగే మొబైల్ సెంటర్స్ కానీ మేము ఇక్కడ అమలు చేయము అని చెప్పేసి కేంద్ర గవర్నమెంట్కు లేఖ రాసి పంపాలని చెప్పేసి ఈరోజు ఈ నిరసన దీక్ష సందర్భంగా చేపడతా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ఏదైతే అంగన్వాడీలు 18,000 రూపాయలు ఇస్తానన్నారు, ఇచ్చేది లేదు, మొండిగా ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 19వ తారీఖు నుంచి బడ్జెట్ పెట్టబోతా ఉన్నారు. ఆ బడ్జెట్లో ఇప్పటికైనా ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచి ఈ ప్రభుత్వం ఇస్తానన్న 18,000 రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుటీ చట్టం ప్రకారం రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క మంత్రి సీతక్క గారు హామీ ఇచ్చారు, టీచర్స్కు 2 లక్షలు, హెల్పర్స్కు లక్ష అని చెప్పేసి హామీ ఇచ్చి పెద్ద మోసం చేసి ఇప్పుడు 50,000, 1,00,000 రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఐసిడిఎస్లో పనిచేసి కనీసం ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా తొలగించినటువంటి 4,000 మందిని రిటైర్మెంట్ అయినటువంటి అంగన్వాడీలను ఈ ప్రభుత్వం తొలగించింది. ఇప్పుడు అరో లక్షణ అంటూ వాళ్ళు ఏడుస్తున్నారు, అనేక అనారోగ్యాల పాలయ్యారు. కనీసం ఈ ప్రభుత్వం నుంచి ప్రతి నెల ఎటువంటి పెన్షన్ సౌకర్యం కూడా కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి అంగన్వాడీలకు ఇస్తానన్నటువంటి 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, ఐసిడిఆర్ నిర్వీర్యం చేసేటువంటి పథకాలను రద్దు చేయాలని చెప్పేసి, గ్రాడ్యుయేట్ చట్టం ప్రకారం రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలని, అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీని పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి, ప్రమోషన్ పొందినటువంటి టీచర్లకు 10 నెలలుగా పూర్తి జీతం చెల్లించట్లేదు, తక్షణమే ఆ పూర్తి జీతం చెల్లించాలని చెప్పేసి ఈరోజు ఈ 48 గంటల నిరసన దీక్ష చేపడతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పరిష్కారం చేయాలని, లేకపోతే ఇంకా ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.